Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
Shri శ్రీనివాసుని కళ్యాణం, శ్రీ వెంకటేశుని ఈ పాటకి నేను సీతారాముల కళ్యాణం పాట ఉంది కదా, శ్రీ సీతారాముల కళ్యాణం, ఆ పాట ఇన్స్పిరేషన్.
అవును.
అలాగే వందేళ్ళు వినాలి ఈ పాట అనేది నా ఉద్దేశం.
ఓకే. ఓకే.
అలా తయారు చేస్తానికి చాలా టైం పట్టింది.
హ్మ్. హ్మ్.
మ్యూజిక్ విషయంలో, సాంగ్స్ విషయంలో, పాటలు తయారు చేసి ఈ సినిమాలో 9 పాటలు ఉంటాయి, 9 సాంగ్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
చెప్పండి ఇంకా.
రైట్. మీరు మంచి అంటే అర్థమవుతుంది మీ మాటల్లో ఎంత కృషి చేశారు, ఎంత పట్టుదల లేకపోతే ఇంతవరకు వచ్చుంటారు. That two pan India లెవెల్‌లో మీరు రిలీజ్ చేయబోతున్నారంటే అది మామూలు విషయం కాదు. Not at all అంటే ఈజీ థింగ్ నిజంగా. ఎంత ఖర్చు పెట్టారన్నది కాదు, ఎంత కష్టపడ్డారు, ఎలా మెప్పించబోతున్నారన్నది ఇంపార్టెంట్. సో, డెఫినైట్‌లీ ఈ సినిమా అందరిలోకి రావాలి. ముఖ్యంగా మన ఇక్కడ కూడా తెలంగాణలో అందరూ ఆదరించాలి, అభిమానించాలి. ఇంకా మంచిగా కొన్ని కొన్ని హ్మ్.
ఇంకో ముఖ్యమైన పాయింట్ చెప్పాలి మీకు. నా సినిమా దేవుడి సినిమా అందరూ ఏమన్నారు, మీకు సెన్సార్ ఏముండదు సార్, టక్కున ముద్రేసి పంపుతారన్నారు.
<chuckles>
సెన్సార్లో 5 నెలలు నాకు ప్రాబ్లం అయింది.
ఎందుకని?
ఎందుకు ఆ క్వశ్చన్ రావాలి కదా, ఎందుకు నా సినిమాకి సెన్సార్ ఏంది అనొచ్చు కదా, సెన్సార్ ప్రాబ్లం ఏంది.
అదే ఎందుకు? అదే గదా!
అయితే నీ సినిమాని చేసినప్పుడు కొన్ని న్యాచురల్ స్టోరీకి వెళ్తాం.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి బీపీ నాచియార్ని పెళ్లి చేసుకుండు అనేది ఒకటైతుందిగా, పద్మావతి ఆమెని అని ముస్లిం అమ్మాయి అనేది అందరికీ తెలుసు కదా, తెలుసా లేదా?
హ్మ్. అది తెలుసు.
నీకు తెలుసా?
తెలుసు.
పక్కా నువ్వు చూసావా ఆయన పెళ్లి చేసుకున్నట్టు?
<chuckles> అంటే జనరల్‌గా వినడం తప్ప.
అవునా? మనం ఆ స్టోరీని తీస్తాం, తీసి సెన్సార్ ఆఫీసర్ నీకు తెలుసా అంటే నేను ఏం చెప్పాలి?
<chuckles> హ్మ్.
What proof వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టు నీ దగ్గర ప్రూఫ్ ఉందా అంటే నేనేం చెప్పాలి? ముస్లిం అమ్మాయిని వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకుండా అంటే దానికి ఏం చెప్తాను?
<chuckles> మీరు సెన్సార్ ప్రాబ్లమ్ ఫేస్ చేసారయితే.
టెల్ మీ, టెల్ మీ, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. మీరు ఏం చెప్తాం మనం? దానికి వాళ్ళు ఎమ్మటి ఫైట్ చేసిన ఫుల్గా. అయితే ఢిల్లీ రాజు సుమన్ గారు, వారి అమ్మాయి ప్రిన్స్, ఆ అమ్మాయి స్వామివారిని ప్రేమిస్తుంది.
హ్మ్. ఓకే.
ప్రేమించినట్టు ప్రూఫ్ తెమ్మంటే ఏం చేస్తారు మీరు?
అంతే.
ఆమె అంతర్ధానం అయిపోయింది, మేల్కోటకు వచ్చి బెంగళూరులో అంతర్ధానం అయిపోయింది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మెంబర్లు కూర్చొని అబ్జెక్షన్ చేసి, ఇది లేదు ముస్లిం హిందూ ఇది అవుతుంది, అది స్టోరీ, ఇది చరిత్రని చరిత్రగా తీసినాం.
హ్మ్. మనం కూడా అలానే చూడాలి.
అలాగనే చూడాలంటే లేదు ఇది ఇబ్బంది అవుతుందండి, ఇది రేపు సెన్సార్లో ఇబ్బంది అవుతుంది, అలా ఇలా అంటే నాకు సతాయించితే చేస్తే కూడా ఏం కావాలి మీకంటే ప్రూఫ్ కావాలన్న. సరే అండి ఒక పని చేస్తా, రకరకాల ప్రూఫ్లు తెస్తా, కానీ దేవుణ్ణి అయితే నేను తేలేనని చెప్పి.
హ్మ్.
తేగలుగుతానా తీసి దేవుణ్ణి? వాళ్ళు కూడా నవ్విర్రు.
అదంత ఈజీ కాదు.
నేనన్నా దేవుణ్ణి తీసుకెళ్ళాలి కానీ ఆ ప్రూఫ్లు తెస్తా, ఆ దేవాలయ నిర్మాణమైనట్టు, అక్కడ జరిగినట్టు, ఇవన్నిటికీ చరిత్రకి తెస్తా అని చెప్పి మేల్కోట వెళ్ళి, బెంగళూరు వెళ్ళి, చెన్నై వెళ్ళి, ఢిల్లీ ఇక్కడ స్టోరీస్ తీసుకొని, మన దీనికి సంబంధించిన స్టోరీస్ని పీఠాధిపతులను కలిసి పీఠాధిపతులతో స్టేట్మెంట్లు తీసుకొని అవన్నీ వేసి ప్రూఫ్ సబ్మిట్ చేయడం జరిగింది.
<laughs> హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఏం కటింగ్ లేకుండా. అప్పుడు U certificate after 5 months నా ఫైట్స్.
చాలా కష్టపడ్డారసలు.
చెప్పండి.
సినిమా తీయడం ఒక ఎత్తయితే, సెన్సార్‌తో మీరు పోరాడడం, మొత్తానికి అన్ని దాటుకొని ఈరోజు
నేను అన్నా సెన్సార్ ఆఫీసర్తో, మేడం రామానుజుల సినిమా తీస్తే రామానుజులన్ని కష్టాలు వస్తాయా వామ్మో అన్నా.
<giggles> కానీ వచ్చినా గూడా మీరు తట్టుకొని నిలబడ్డారు. అది.
తట్టుకున్నాము, దానికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
Because of నేను రామానుజుల అంశంలో జన్మించడం, నేను ఆ అంశంలోనే పుట్టడం, మేము forefathers from Ramanuja family, మేము మా గోత్రం రామానుజ, మా అంశం రామానుజ కాబట్టి ఆ మిమ్మల్ని మన చూడంగానే రామానుజులా కనిపిస్తాను.
ఓకే.
కారణం ఏంటంటే I'm from Ramanuja, ఆ నేచర్తో వచ్చాము, ఆ కమ్యూనిటీ నుంచి వచ్చినాం కాబట్టి మాకు ఫీలింగ్స్ ఉన్నాయి.
అంత
ఇదే సినిమా చాలామంది తీశారు, చూస్తుంటే రామానుజులు చూస్తూ ఇంకో రకంగా కనిపిస్తాడు.
అవును.
బట్ నన్ను రామానుజులు చూసినప్పుడు కారణం ఏంటంటే మేము అదే కమ్యూనిటీ నుంచి వచ్చినాం కాబట్టి ఫీలింగ్స్ దగ్గరలో ఉంటాయి.
అలానే అనిపిస్తున్నారసలు ఏ మాత్రం తీసిపోకుండా.
Yes yes,
నిజంగా అదే రామానుజ గారి అనుగ్రహంతో మంచిగా సినిమా తీశారు. మంచిగా జనాల్లోకి వెళ్ళి ఇలానే మంచిగా ఆడాలి. ఒక మంచి సక్సెస్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best for your whole team అండి. Thank you so much.
thank you very much.
Thank.